Audio Jungle.
Hello అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం చేసుకోబోయేది రోజు తినే పప్పుగా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్గా ఉండే మెంతిపప్పు అండి. మెంతిపప్పు ఎలా చేయాలో నేర్చుకుందామా? ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకుని వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 6-7 వెల్లుల్లి వేసుకొని ఒక నిమిషం వేసుకొని ఒక ఆనియన్ వేసుకొని కొంచెం వేపుకొని 10-12 ఎండుమిర్చి తుంచి వేసుకొని కొంచెం వేపుకొని కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసుకొని ఒక్క 2 నిమిషాలు వేపుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత టమోటా 4 టమోటాలు తీసుకున్నానండి. వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు, పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక 4 కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసుకున్నందువల్ల మనకి పప్పులోనే ఉడికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం నీళ్లు వేసుకున్న తర్వాత ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. ఇప్పుడు విజిల్ పోయిందండి. కుక్కర్ మూత తీసుకుందాం. చూసారా, మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ మోతాదులో ఉంటే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటుందండి ఈ పప్పు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.